నైస్ జెంటిల్మెన్ బాయ్ నందు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
మీడియా మిత్రులందరికీ హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. నేను ఫస్ట్లీ ఐడ్ లైక్ టు బెన్నీ అన్న గురించి చెప్దాం అనుకుంటున్నాను, because ఇలాంటి కథ ఒక కొత్త డైరెక్టర్, అంతకుముందు ఎక్స్పీరియన్స్ లేదు, యుఎస్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటూ ఈ కథ రాసుకున్నాడు. నాకు తెలిసి ఇంకెక్కడ ఎలాంటి బ్యానర్కి వెళ్ళినా కూడా ఇలాంటి కథలు అంత తొందరగా పిచ్ చేయలేరు. పిచ్ చేసినా కూడా అవి పికప్ అవ్వటం అనేది చాలా చాలా కష్టం. But back to back Colour Photo, Bedurulanka and now Dandora, ఇలాంటి ప్రాజెక్ట్స్ని బ్యాక్ చేస్తున్నటువంటి బెన్నీ అన్న, really really hats off and thank you for doing such great films. మీలాంటి ప్రొడ్యూసర్స్ ఉంటే ఇలాంటి కొత్త కథలు ముందుకు వస్తుంటాయి. సో మీకు thank you. And Benny అన్న లాంటి ప్రొడ్యూసర్స్ ఇంకా వస్తే చాలా బాగుంటుంది. ఇంకా రావాలి అంటే ఇలాంటి సినిమా హిట్ అవ్వాలి. ఇలాంటి సినిమా హిట్ అవ్వాలంటే ప్రీచీగా ఉండకూడదు. దీన్ని ఇంత ఎంటర్టైనింగ్గా చెప్పినటువంటి మా మురళీ బ్రోకి amazing job. You'll all love the film అండి. డిసెంబర్ 25న రాబోతోంది. ఇంకా చాలా ప్రెస్ మీట్స్ ఉంటాయి, చాలా ప్రమోషనల్ యాక్టివిటీస్ ఉంటాయి, అక్కడ మాట్లాడుకుంటాం. నాకు చాలా ఇష్టమైనటువంటి ఇద్దరు యాక్టర్స్తో వర్క్ చేయటం కుదిరింది, శివాజీ అన్న అండ్ మా నవదీప్ బ్రోతో. నేను నవదీప్ బ్రోని ఎప్పుడు కలిసినా చెప్తుంటా, నేను మీ ఫ్యాన్ని, మీ యాక్టింగ్కి అని. గౌతమ్ ఎస్ఎస్సి అప్పటి నుంచి I been a huge fan of Navdeep bro's acting. So ఆయనతో నేను కాంబినేషన్ చేయటం నాకు చాలా చాలా ఎక్సైటింగ్ అనిపించింది. అండ్ then Shivaji అన్న అప్పుడే మంగపతి చేసి వచ్చారు. రిలీజ్ అయిన ఫస్ట్ 10 డేస్ 15 డేస్లో మేము షూట్ స్టార్ట్ చేసాం. ఆ ఆరా ఇంకా అలా ఉండింది, కానీ దాన్ని ఎక్కడ మా మీద అంటే ఆ భయాన్ని మాకు లేకుండా చేసి మా పర్ఫార్మెన్సెస్ని బెటర్ చేయడానికి I know how much he helped us. Shivaji అన్న, thank you అన్న. మన కాంబినేషన్లో ఉన్నటువంటి జైల్ సీక్వెన్స్ సీన్ కోసం నేను ఎదురు చూస్తున్నాను అండ్ ఆడియన్స్ ఏమంటారని చూస్తున్నాను. Thank you all. Wishing all of us all the very best and blockbuster year ahead. ఈ ఫ్రైడే డిసెంబర్ 25th మా అందరిది అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. మీ బ్లెస్సింగ్స్ కావాలి. Thank you.
నేను పేరు చెప్పను కానీ ఎవరో ఒకరి గురించి ఏదో ఒక దండోరా అయితే మీరు వేయాల్సిందే ఖచ్చితంగా. నా గురించి
గీతా భగత్ గారు దండోరా వెయ్యాలి వెయ్యాలి అని చెప్తున్నారు కాబట్టి గీతా భగత్ గారి గురించే చెప్తాం.
మీ ఆవిడ పేరు గీత, నా పేరు గీత.
అమ్మో, అదే ఆ దండోరా అది ఇంకో రకంగా, అలాంటి దండోరా వేస్తే ఇంకేదో అయిపోద్ది.
సో thank you నందు గారు, thank you so much.